Hi, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముందుగా ఒక విషయంలో చాలా బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నా మిత్రులారా. చాలామందికి ఇది నచ్చకపోవచ్చు, నచ్చకపోయినా పర్వాలేదు, నా అభిప్రాయాన్ని చెప్పడం కోసం వీడియో చేయాల్సి వస్తుంది. మిత్రులారా, మీ అందరికీ తెలుసు కేఏ పాల్ ఆయన్ను చాలా joker గా, ఒక కమీడియన్గా, ఎందుకు పనికిరాని వాడిగా చిత్రీకరించారు. ఎవరు చేశారు ఈ పాపం? ముందు ప్రభుత్వ పెద్దలు, ఆ తర్వాత మీడియా. మీడియా మిత్రులు కూడా ఏదో సెన్సేషన్ కోసం, రేటింగ్ కోసం ఒక వ్యక్తిని, అతని జీవితాన్ని నాశనం చేసే హక్కు మీకు లేదు మిత్రమా. కేఏ పాల్ ఒకప్పుడు మీ అందరికీ తెలియంది కాదు, ప్రపంచ దేశాల్లో ఒక పేరు ప్రఖ్యాతిగాంచిన ఆయన ఒక దేవ దూత అని చెప్పచ్చు, ప్రచారకుడు. క్రిస్టియన్ మతాన్ని దేశ విదేశాల్లో ప్రచారం చేస్తూ వచ్చిన వ్యక్తి. ఎన్నో ప్రపంచ దేశాల అధ్యక్షులు కేఏ పాల్ ఆయన కలవటానికి తల్లడిల్లిపోయేవాళ్ళు. ఆయన టైం ఇస్తే చాలు, మా జన్మ ధన్యం అనుకునేవాళ్ళు. ఆయన చెప్తూ ఉన్నారు ఇప్పటికీ ప్రతి ఇంటర్వ్యూలో, ప్రతి టీవీలో చెప్తుంటే మనం నవ్వుకుంటాం, అవన్నీ అబద్ధాలు అనుకుంటాం, కానీ పచ్చి నిజాలు మిత్రులారు, పచ్చి నిజాలు. ఆయన అంత వెలుగు వెలిగినవాడు. ఆయన వైట్ హౌస్ ముందు ఒకసారి ఒక మీటింగ్ పెడితే అసలు ప్రపంచ చరిత్రలోనే ఎప్పుడూ హాజరు కానంత మంది హాజరయ్యారు, కొన్ని కోట్ల మంది. నిజంగా అమెరికన్ ప్రెసిడెంట్ మీటింగ్ పెట్టిన అంతమంది రారేమో. ఒక అమెరికన్ ప్రెసిడెంటే కాదు, వంద మంది ప్రెసిడెంట్లు మీటింగ్ పెట్టిన అంతమంది రారేమో, అంతమంది వచ్చారు. ఆయన మాట వినటానికి తల్లడిల్లిపోయేవారు, చచ్చిపోయేవాళ్ళు, వెయిట్ చేసేవాళ్ళు. మరి ఏమిటి, ఎందుకు ఆయనకి ఈ పరిస్థితి వచ్చింది? చాలా యుద్ధాలను ఆపాడు అని చెప్తూ చెప్పుకుంటూ వస్తుంటారు ఆయన. అది జోక్ కాదు మిత్రమా, నిజం. ఆయన ప్రపంచ శాంతి సంస్థ స్థాపించి ఎంతో మందిని మాట్లాడి వాళ్ళకి నచ్చజెప్పి యుద్ధాలు ఆపిన రోజులు ఉన్నాయి. జోక్ కాదు ఇది, అబద్ధం కూడా కాదు, నిజం. అలాగే ప్రపంచంలోనే అతి ఖరీదైన బోయింగ్ విమానం ఉంది ఆయనకు, సొంత విమానం. అది ఎక్కడో ఫారిన్లో పార్కింగ్ కోసం పెట్టాడు. కొన్ని లక్షలు అయిపోయిందట, కోట్లు అయిపోయిందట పార్కింగ్. అది చెల్లించలేక ఈరోజు నేను తెచ్చుకోలేకపోతున్నాను. ఎంతోమందికి ఎంతో సాయం చేశాడు. ఎన్నో కోటాను కోట్లు ఎన్నెన్నో సంస్థలకి, దేశాలకి, ప్రభుత్వాలకి, రాజకీయ పార్టీలకి ఇచ్చిన వ్యక్తి ఆయన.
ఆయన పీస్ మిషన్ ద్వారా వచ్చిన డబ్బులు కోటాను కోట్లు. మరి ఏం జరిగింది? ఎందుకు ఆయన ఇంత తొక్కాల్సి వచ్చింది? ఒక కథ ప్రచారంలో ఉంది, అది ఎంతవరకు నిజమో తెలీదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన పార్టీకి తనకు ఇన్ని కోట్లు కావాలి అని పాల్ని అడిగాడట. ఎందుకంటే ఆయనకు చనువు ఉంది, ఆయన కూడా క్రిస్టియనే కనుక. సో ముఖ్యమంత్రిగా సో ఆయనకు అపాయింట్మెంట్ దొరికింది, వెళ్ళాడు, అడిగాడు. ఆయన అన్నాడు, అంత డబ్బు లేదు, నేను ఇవ్వలేను, అంటే చాలా చారిటీలకి దానికి నేను ఖర్చు పెట్టేశాను, కుదరదు, నా దగ్గర లేదు అని చాలా మంచిగా చెప్పినప్పుడు రాజశేఖర రెడ్డి పగబట్టాడట. ఎంతవరకు నిజమో తెలియదు. అలాగే రాజశేఖర రెడ్డి అల్లుడు షర్మిల భర్త అనిల్ కుమార్, ఆయన బ్రాహ్మడు, తర్వాత క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయ్యి ఆయన కూడా యేసుక్రీస్తు బోధనలు చేస్తూ ప్రచారం చేస్తూ ఉంటాడు. సో ఆయనని ఒక రేంజ్కి తీసుకురావటానికి పాల్ని ఒక పిచ్చోడిగా చిత్రీకరించారు అని చెప్తారు. అలాగే మహబూబ్నగర్ ప్రాంతంలో పాల్ సోదరుడు హత్యకు గురి కావడం, ఆ హత్యలో కేఏ పాల్ హస్తం ఉందని స్వయాన తన తమ్ముడిని చంపుకున్నాడని ప్రాపకండ ఒకటి తీసుకురావటం, పాపం కదా. ఒకటి బాగా మీరు గుర్తుంచుకోండి మిత్రులారా, కేఏ పాల్ ఏ రోజు కూడా యేసుక్రీస్తుని నమ్మండి, ఆయన మిమ్మల్ని కాపాడుతాడు అని చెప్పుకుంటూ వచ్చాడు తప్ప ఏ రోజు కూడా ఎవరిని మతం మారండి, మీరు మా మతంలోకి రండి అని చెప్పలే. ఇవన్నీ నేను చెప్తున్నానంటే మీరు అనుకోవచ్చు నేను కూడా క్రిస్టియన్ కాదు భయ్యా, నేను ప్యూర్ హిందూ, నేను వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి. ప్రతి నెల తిరుమల వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని వస్తాను. అట్లానే ఇతర మతాన్ని కించపరచాల్సిన అవసరం లేదు కదా. మహమ్మదీలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ పూజలు వాళ్ళవి, అలాగే జైనులు, బుద్ధులు, ఇంకా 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 క్రిస్టియన్లు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఎవరిని నమ్మకం వారిది, ఎవరి పూజలు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. సో హింస అనేది ఎక్కడ లేదు మిత్రులారా, ప్రతి మతంలోనూ ఉంది. ప్రత్యేకించి ఒక మతం గురి మతంలో హింస ఉంది, దుర్మ Signing off.